Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజైతే ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ఒక వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. ఇంతకీ ఎక్కడున్నాను అనుకుంటున్నారా? 59వ హనుమత్ జయంతి వార్షికోత్సవంలో అయితే జరుగుతున్నాయన్నమాట. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా? దాసాంజనేయ స్వామి టెంపుల్లో అయితే 59వ వార్షికోత్సవంలో అయితే జరుగుతున్నాయి. అండ్ అంతేకాక హనుమత్ జయంతి సందర్భంగా పూజలు అయితే జరుగుతాయి. లాస్ట్ రోజు ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. అంటే స్వామివారిని నగరోత్సవం అయితే చేస్తారు. అదేవిధంగా దీపాలు పట్టుకొని మహిళలందరూ ఎంత చక్కగా రెడీ అయి ఉన్నారో చూశారు కదండి. ఈ ఊరేగింపు స్టార్ట్ అయ్యే ముందుగా ఈ సంవత్సరం అయితే స్వామివారికి ఇక్కడ వర్షం అయితే పడిందనమాట. అంత వర్షం పడ్డా కూడా మహిళలందరూ కూడా దేనికి తీసిపోలేదు. ఎందుకు అని చెప్పానంటే ఇంత వానలో కూడా మహిళలందరూ ఎంత చక్కగా ఊరేగింపులో పాల్గొన్నారో మీరే చూసేయండి. అండ్ అంతేకాకుండా మహిళలందరూ దీపాలతో చక్కగా ఈ విధంగా అయితే రెడీగా ఉన్నారు. ఊరేగింపు అయితే ఇంకా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఊరేగింపు స్టార్ట్ అయ్యే ముందుగా ఇక్కడ మనకి గుమ్మడికాయతో అయితే హారతి ఇస్తున్నారు. హారతి ఇవ్వగానే ఇలాగ దిష్టి తీసేసి గుమ్మడికాయ కింద కొట్టేయగానే మనకి స్వామివారి ఊరేగింపు అయితే బయలుదేరుతుంది. అండ్ అంతేకాకుండా మహిళలందరూ కూడా ఎంత చక్కగా పాల్గొన్నారు, ఎంత చక్కగా ఊరేగింపు జరిగింది అనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూసేయండి. 59వ వార్షికోత్సవాలు చాలా చక్కగా అయితే జరిగాయి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. స్వామివారి ఊరేగింపు బయలుదేరేటప్పుడు అందరూ వారు పోస్తారు కదండి. అదేవిధంగా ఇక్కడ మహిళలందరూ కూడా తర్వాత అయితే ఎవరి ఇంటి ముందుకు రాగానే అక్కడ ప్రతి ఒక్క మహిళ కూడా వారు పోసి స్వామివారికి హారతి అయితే ఇస్తారు. అండ్ అది కూడా చూసేయండి.
సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.